అందరికీ నమస్కారం. ప్రాణం పోయినా సరే ఈ స్త్రీని మాత్రం మీరు వదులుకోకండి. తులారాశి వారికి మార్చి 20, 21, 22 తేదీల్లో ఆమె మీ ఇంటికి ముందుకు వచ్చి నిలబడుతుంది. ఆమెతో మీరు ఈ ఒక్క మాట అనండి చాలు, ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోయి మీరు మంచిగా ఉన్నత స్థాయికి అయితే ఎదుగుతారు. అసలు ఈ తులారాశి వారికి ఎలా ఉండబోతుందో మనం ఈరోజు వీడియోలో క్లియర్గా మొత్తము తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూసినట్లయితే వెంటనే మన వీడియోస్ని లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. జై శ్రీరామ్ అని కామెంట్ బాక్స్లో మా కామెంట్ రూపంలో తెలపండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోయి ఈ తులారాశి వారికి ఎలా ఉండబోతుందో చూసేద్దామా? తులారాశి వారి అయితే ఇప్పుడు అదృష్టం అనేది అధికంగానే చూస్తారు. ఇక ముందుగా వీరు కెరియర్ పరంగా మనం చూసుకున్నట్లయితే కనుక కెరియర్ పరంగా అనుకూలిత అనే బాగానే కనిపిస్తుంది. కెరియర్ పరంగా ఏ విధంగా అయితే మారాలని మీరు కోరుకున్నారో అదేవిధంగా మారబోతుంది. కెరియర్ పరంగా మీరు ఎన్నో విజయాలు కూడా సాధించబోతూ ఉన్నారు. గ్రహస్థితి అనేది పూర్తిగా అనుకూలంగా ఉంటుంది కాబట్టి కెరియర్ పరంగా మీకు అంతా కూడా చాలా బాగుంటుందనే చెప్పాలి. మీరు కెరియర్ గురించి ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరం అనేదే లేదు. ప్రతి విషయంలోని కూడా ఇప్పుడు మీరు అదృష్టమే చూస్తారు. ప్రతి ఒక్కరి సపోర్ట్ కూడా మీకు ఇప్పుడు లభిస్తుంది. కాబట్టి ఏదైతే కోరుకున్నారో, అంటే మీ జీవితం ఎలా మారాలని మీరు కోరుకున్నారో అదేవిధంగా మారబోతుంది. మీరు కోరుకున్నటువంటి జీవితాన్ని అయితే ఇప్పుడు తప్పకుండా చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి. అలానే ఇక వ్యాపారాలు చేసేవారికి విషయానికి మనం వచ్చినట్లయితే గనుక వ్యాపారాలు చేసేవారికైతే అనుకూలిత అనేది బాగానే కనిపిస్తుంది. అంటే వ్యాపారాలు చేసేవారు ఏమైనా పెట్టుబడులు పెట్టినట్లయితే గనక పెట్టుబడుల ద్వారా ఆర్థిక లాభాలు అనేవి కూడా అధికంగానే పొందబోతున్నారు. ఇక ఈ తులారాశి వారి ఆర్థిక స్థితి పరంగా ఒకసారి మనం చూసినట్లయితే గనక ఆర్థికంగా వీరు డబ్బు అనేది బాగా సంపాదిస్తారు. డబ్బుకు ఎలాంటి లోటు అయితే అస్సలు కనిపించడం లేదు. ఇంకా ఆకస్మిక ధనలాభం అనేది కూడా కనిపిస్తుంది. ఒక్కొక్కరికి అనుకోకుండానే డబ్బు అనేది వచ్చేస్తూ ఉంటుంది. అది చూసినప్పుడల్లా వీరు ఏ జన్మ పుణ్యం చేసుకున్నారేమో తెలియదు, కానీ ఇన్ని రోజులు కూడా క్రింద స్థాయిలో ఉన్నవారు ఒకేసారి ఇంత బాగా డబ్బు సంపాదించేస్తున్నారని చెప్పి మిమ్మల్ని చూసి చాలామంది ఆశ్చర్యంగా వెళ్ళిపోతూ ఉంటారు. గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారు తిరిగి మళ్ళీ మీ జీవితంలోకి వచ్చి మీ కాళ్ళు మొక్కుతారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అన్ని విధాలుగా కూడా ఇప్పుడు మీరు అదృష్టమే చూస్తారు. అంతా కూడా మీరు కోరుకున్నటువంటి జీవితాన్నే చూస్తారనే చెప్పాలి. అత్యున్నత స్థాయికి చేరు మంచి పదవులు పొందే అవకాశాలు కూడా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. తులారాశి వారు ఎప్పుడూ కూడా అందరినీ ఒకే స్థాయిలోనే చూస్తారు. క్రింద స్థాయి ఉన్నవారినైనా సరే, పై స్థాయిలో ఉన్నవారినైనా సరే, ఎవరైనా సరే సమానంగా చూసే మనస్తత్వం అనేది వీరికి ఎక్కువగా అనే ఉంటుంది. ఇక ఈ తులారాశి వారి విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే కనుక విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నారో వారికి ఇది మంచి సమయం అనే చెప్పాలి. అలానే విద్యార్థులు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి, అక్కడే చదువుకోవాలి, అక్కడే సెటిల్ కావాలని ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా ఇది మంచి సమయం అనే చెప్పవచ్చు. అంటే ముఖ్యంగా గతంలో మీ కుటుంబ సభ్యులు అటు చెప్పగానే లేకపోతే ఆర్థిక డబ్బు సరిగ్గా లేకపోయేసరికి విదేశాలకు వెళ్ళడం ఆగిపోయినట్లయితే కనుక ఈ సమయంలో మీరు ఖచ్చితంగా విదేశాలకైతే వెళ్ళగలుగుతారు. అక్కడే మంచిగా సెటిల్ కూడా కాబోతూ ఉన్నారు. మీకు మంచి ఉద్యోగంతో పాటుగా మంచి శాలరీ పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఉద్యోగాలు చేసేవారికి ఏంటంటే ఆల్మోస్ట్ బాగుంటుంది. ఎటువంటి ఆటంకాలు ఏవీ లేకుండా అంతా కూడా ఇప్పుడు మీకు మంచి జరుగుతుందనే చెప్పాలి. ప్రతి విషయంలోనూ ఇప్పుడు మీరు మీ అదృష్టాన్ని చూస్తారు. ప్రతి ఒక్కరి మద్దతు కూడా ఇప్పుడు మీకు లభిస్తుంది. అలాగే వివాహం జరగడం లేదని బాధపడుతున్న వారికి వివాహాలు మంచిగా జరుగుతాయి. మంచి సంబంధాలు కుదిరే అవకాశాలు ఉన్నాయి. ప్రేమించి పెళ్లి చేసుకోవాలని ఎవరైతే ఎదురు చూస్తున్న వారికి కూడా ఈ సమయం మంచి సమయం అనే చెప్పుకోవాలి. మీ కుటుంబ సభ్యులు మీ ప్రేమను అంగీకరిస్తారు కాబట్టి మీకు నచ్చిన వారిని మనస్ఫూర్తిగా వివాహాన్ని మీరు చేసుకోగలుగుతారు. ప్రేమ విషయంలో ఇది మీకు మంచి సమయం. సంతానం కలగడం లేదని బాధపడుతున్నవారు ఇప్పుడు సంతాన యోగం కలుగుతుంది. దీని గురించి ఎక్కువగా ఎవరు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఉన్న అన్ని కష్టాలు బాధలు తొలగిపోతాయి. ఇప్పుడు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ప్రతి ఒక్కరి మద్దతు ఇప్పుడు మీకు లభిస్తుంది. ప్రతి ఒక్కరూ మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకుంటూ ఉంటారు. ఎప్పటి నుంచి వాయిదా పడుతున్న పనులు సకాలంలో పూర్తి అవుతాయి. ఎంతో కాలంగా నుంచి చదువు అయిపోయినా ఉద్యోగాలు రావడం లేదని బాధపడుతున్న వారు ఇప్పుడు మంచి ఉద్యోగాలు, మంచి జీతాలను పొందే అవకాశం ఉంది. తులారాశికి చెందిన వారు చిత్త 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి చక్రంలో ఏడవది తులారాశి వారు. అలంకార ప్రియులని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. వీరు తమ సౌందర్యాన్ని మెరుగుపరచడంలో అధిక శ్రద్ధ చూపుతారు. తాము ఇతరులను ఆకట్టుకొని అందచందాలు కలిగి ఉండాలని ఆశిస్తారు. ఎక్కువగా అలంకార ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి స్త్రీలు నిలువెత్తు అందం, అద్దం ముందు నిల్చొని తమ అందచందాలు చూసుకొని మురిసిపోతారు. తులారాశి వారు ఎత్తుకు పై ఎత్తు వేయడంలో నేర్పరులు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను తులారాశి వారు అధిరోహిస్తారు. తులారాశి జన్మించిన వారు తమ జీవితంలో ఎదురైన అడ్డంకులకు కుంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఈ రాశి జన్మించిన వారిలో అధిక శాతం పొడవుగా ఉంటారు. తిన్నని ముక్కు ఉంటుంది. దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు. దాన ధర్మాలు చేయాలనే కోరిక వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఏ విషయాన్నైనా సున్నితంగా న్యాయంగా ఆలోచించి తీర్పు చెప్పగలరు. ఎవరైతే తగాదా కోసం వీరి దగ్గరకు తీర్పు కోసం వెళితే వారికి న్యాయం చేస్తారు. ఈ తులారాశి వారికి పరోపకార బుద్ధి ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా సరే పరోపకారం చేస్తారు. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయడం వల్ల చిక్కుల్లో పడే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి మీ పరోపకార బుద్ధి వలన అవమానాలు కూడా మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. తులారాశి వారి యవ్వన ప్రయాణంలో మంచి అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. తులారాశి వారు యజ్ఞములైన పుణ్యం చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు వీరికి ఇంతటి అదృష్టం వచ్చిందనే చెప్పాలి. బంధువర్గంలో విభేదాలు తులారాశి వారికి కొనసాగుతూ ఉంటాయి. ఈ రాశి వారికి విదేశీయానం బాగా లాభదాయకంగా ఉంటుంది. సాంఘిక విద్యలో కూడా వీరు బాగా రాణిస్తారు. వీరిలో మంచి మార్గదర్శకత్వం ప్రతిభ ఉంటుంది. ఈ తులారాశి వారికి సంగీత సాహిత్యాల్లో అధిక అభిలాష ఉంటుంది. వీరు కోపంగా ఉంటారు, కానీ ఎంత త్వరగా కోపపడతారో అంత త్వరగా చల్లబడతారు. తులారాశి వారిని గమనిస్తే వీరిలో మనోచాంచల్య ఎక్కువగా ఉంటుందనే చెప్పాలి. ఈ వీడియో కనుక చూశారు కదా, తులారాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.